నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనం చూసుకుంటే అనుమానం పెనుభూతమయ్యి భార్యాభర్తలను విడదీస్తూ ఉంది, ప్రాణాలను తీస్తూ ఉంది. వివరాలేకి వెళితే తెలంగాణ రాష్ట్రం ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు చెందిన శ్రావ్య ఇరవై ఏడు సంవత్సరాలు, ధర్మతేజు రెండు వేల ఇరవైలో ప్రేమ పెళ్లి చేసుకున్నారు. కొడుకు పుట్టాక భర్త దుబాయ్ వెళ్ళాడు. భార్య మరొకరితో ఫోన్లో మాట్లాడుతుందని అనుమానంతో వేధించేవాడు. దీంతో దేవుడు పైన ప్రమాణం చేసి చెబుతూ ఉన్నా, నేను ఎవరితో మాట్లాడలేదు, నేను చనిపోయాక నా ఫోన్ చూడు నిజం తెలుస్తూ ఉంది, కొడుకును బాగా చూసుకో, నువ్వు టెన్షన్ పడకు అని సెల్ఫీ వీడియో తీసుకుంటూ ఆత్మహత్య చేసుకుంది. నేను పెళ్లి చేసుకున్న నాటి నుంచి ఎవరితో మాట్లాడలేదు, ఎవరితోనూ నాకు అక్రమ సంబంధం లేదు, దయచేసి నేను చనిపోయాకైనా సరే నువ్వు అర్థం చేసుకుంటావని చెప్పేసి ఆ మహిళ సెల్ఫీ వీడియో తీసి ఆత్మహత్య చేసుకుందనమాట. ప్రస్తుతం ఉన్న సమాజంలో మనం చూసుకుంటే ఈ యొక్క అనుమానం అనేది ఏదైతే ఉందో పెనుభూతమై అయితే ఇలా చాలా వరకు చాలా మంది ఆత్మహత్యలు చేసుకుంటూ ఉన్నారు. దయచేసి ఎవరు చనిపోకుండమ్మా, మీరు బ్రతికి మీ పైన వచ్చిన నిందను తొలగించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాకపోతే ఇప్పుడు ఆ చిన్న బిడ్డ మనం చూసుకుంటే తల్లి లేని బిడ్డ అవడం జరిగింది. ఏది ఏమైనా సరే కానీ కువైట్ కానీ గల్ఫ్ దేశాల్లో ఉన్నవారు మీ భార్యల పైన నమ్మకం ఉంటేనే గల్ఫ్ దేశాలకు వెళ్ళండి, లేకపోతే వెళ్ళొద్దని చెప్పి ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.